నమస్తే. రేవంత్ రెడ్డి ఈరోజు ఒకదానికి మాత్రం పనికొస్తూ ఉన్నాడు. ఒకదానికి మాత్రం దేనికంటే భవిష్యత్తులో నాయకులు అడ్డమైన వాగ్దానాలు ఇచ్చి, నేను ఇప్పుడు ముఖ్యమంత్రి అవుతున్నాను, మా పార్టీ ఇప్పుడు గెలవదు, ఏది పడితే అది మాట్లాడతా, ఏది పడితే అది వదులుతా, ఏది పడితే అది ప్రలోభాలకు ప్రజలని గురి చేస్తా అని చెప్పి అడ్డమైన వాగ్దానాలు ఇవ్వకుండా, అమ్మో ఫలానప్పుడు రేవంత్ రెడ్డి అనట ఆయన నేను ముఖ్యమంత్రి అయ్యేది లేదు పోయేది లేదు అని చెప్పేసి ఏది పడితే వాది వాగి ఏ ఏ వాగ్దానాలు పడితే ఆ వాగ్దానాలు చేస్తే ప్రజలు నమ్మి ఓట్లేసి ముఖ్యమంత్రిని చేసిండ్రు. తర్వాత అమలు కాని వాగ్దానాలు చేసి అమలు పరచలేకపోయిండు రేవంత్ రెడ్డి. అలా చేయకూడదు, మనం కూడా ప్రజలు నమ్ముతారు, మనం మోసపూరితమైన వాగ్దానాలని ప్రజలకు చెప్పకూడదు అని చెప్పేసి జాగ్రత్త పడతారు. గీదానికి మాత్రమే రేవంత్ రెడ్డి స్ఫూర్తి, దీనికి మాత్రమే. దేనికి? అడ్డమైన వాగ్దానాలు ఇయ్యొద్దు, అడ్డమైన కారు కూతలు కుయ్యొద్దు, పనికి మాలిన పథకాలకు నాంది పలుకొద్దని చెప్పేసి రేవంత్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకుంటారు ఫ్యూచర్లో. ఈ ఒక్కదానికి రేవంత్ రెడ్డి మాత్రం బరాబరిగా పనికొస్తాడు. ఏముందన్నా ఈరోజు హైదరాబాద్ అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు బంగారంగా హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో బతికేది. ఈరోజు హైదరాబాద్ అంటేనే భయపడుతున్నారు. పరిస్థితి అట్లా ఉంది. రియల్ ఎస్టేట్ లేదు, IT లేదు, ట్రావెల్స్ లేవు. ఆటో డ్రైవర్లను అయితే వచ్చిన తెల్లారే నిన్న ముంచిండు ఆటో డ్రైవర్లని. పాపం ఆటో డ్రైవర్ల భార్యలు పుసల్తాలు పెట్టి అప్పులు చేసి లబ్బో దిబ్బో మొత్తుకొని ఇవాళ ఆగమాగం అవుతూ ఉన్నారు తెలంగాణలో. ఇక చూసుకుంటే హైడ్రా పేరు మీద పేద ప్రజలని యాభై గజాలు, డెబ్బై గజాలు, ముప్పై గజాల వాళ్ళని కూడా వదులుతలేడు. శనివారం ఆదివారం పోయి మధ్యాహ్నం పూట పోయి కూలగొడతా ఉన్నాడు. వాళ్ళు ఈరోజు కేసీఆర్ మహాప్రభు ఎక్కడున్నావు అని చెప్పేసి కేసీఆర్ని వేడుకుంటున్నారు. కానీ ప్రజలు టైంపాస్, కేసీఆర్ని టైంపాస్గా ఓడగొట్టిర్రు. టైంపాస్. కేసీఆర్ అభివృద్ధి చేయలేదని కాదు, పథకాలు అమలు పరచలేదని కాదు, కేసీఆర్ ప్రజలను చూసుకోలేదని కాదు, ఏదో రేవంత్ రెడ్డి మాటలు విని, రేవంత్ రెడ్డి జోక మాటలు విని, రేవంత్ రెడ్డి గురించి తెలవక మోసపోయి ఈరోజు తెలంగాణ ప్రజలు కేసీఆర్ ఎట్లా వస్తాడు, కేసీఆర్ ఎట్లా గద్దెక్కుతాడు, కేసీఆర్ని ఏ విధంగా తెలంగాణకు మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలి ఇమీడియట్గా అని ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ కేసీఆర్ గారు ఇప్పుడే రారు, ఇంకా చాలా టైం పడుతుంది. భగవంతుడు రావాలంటే భక్తుడు భక్తుడు ఏ విధంగా కావాలి? పుట్ట మొత్తం పేరుకపోవాలి, మొత్తం కమ్ముకోవాలి, పుట్ట పుట్ట మొత్తం కమ్ముకోవాలి. మొత్తం చేతులు పైకి పెట్టి ప్రదక్ష ప్రదక్షిణ చేస్తాడు కదా దేవుని కోసం, ఆ చేతులు కూడా ఊడిపోవాలి, అప్పుడు వస్తాడు దేవుడు. జై తెలంగాణ, జై కేసీఆర్. రేవంత్ రెడ్డి గారు నీకు హ్యాట్సాప్. తెలంగాణను మాత్రం, హైదరాబాద్ని మాత్రం సూపర్ చేస్తూ ఉన్నావు, నీకు హ్యాట్సాప్. మళ్ళీ ఇంకొకసారి ప్రజలు నమ్మి మోసపోకుండా చేస్తున్నందుకు నీకు thanks, thanks.